ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 29వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన. ఈ దినామన ధ్యానాంశం దీనమనస్సు అను వస్త్రము. దీనమనస్సు అను వస్త్రము. దేవుని వాక్యం చదువుకుందామంటే మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం. చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని యెడల దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకునుడి. దేవుడు అహంకారులు ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మనం చాలా ప్రమాదకరమైన దినాల్లో, ప్రభు వచ్చే రాకడ దినాల్లో ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనం ప్రతి నిత్యం కూడా దేవుని భయం కలిగి మనం ప్రభులో నడుచుకునవలసిన వారు ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ దినం మన పేతురు భక్తుడి ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. దీన మనస్సు అను వస్త్రం. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే చిన్నవారంటే సామాన్య ప్రజలు, పెద్దవారంటే నాయకులు, అధిపతులు. దీన మనస్సు అంటే నమ్రత, హంబుల్ యాటిట్యూడ్ కలిగి ఉండడం. దేవుడు అహంకారాలను ఎదిరించి నిరాకరించును మరియు దీనులకు కృప అనుగ్రహిస్తాడంట. ఈ వాక్యంలో చిన్నవారంటే సాధారణ ప్రజలు, విశ్వాసులు, సంఘంలోని సాధారణ సభ్యులు. కనుక ఈ మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం ప్రకారంగా చిన్నవారులారా మీరు పెద్దలైన వారిని గౌరవించండి అంటాడు. దీన మనసుతో అలంకరించుకున్నాడు అంటాడు. దేవుడు అహంకారాన్ని త్రోసివేసి దీనులకు కృప అనుగ్రహిస్తాడని ఆ చిన్నవారైన వారు పెద్దలైన వారికి లోబడి ఉండాలి. అహంకారం చేయకుండా దీన మనసుతో ఉండాలి. అహంకారాన్ని దేవుడు త్రోసివేసి దీనుల కృప అనుగ్రహిస్తాడని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలు, మనం లూకా సువార్త 24వ అధ్యాయం 34వ వచనం చూసినట్లయితే యేసయ్య తన పునరుద్ధాన దినమందు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సీమోను పేతురుకు కనబడెను. ప్రభు నిజంగా లేచి సీమోను కనబడెను మరియు సమాధి ఖాళీగా ఉన్నదని సీమోను పేతురుకు చెప్పిన తర్వాత కూడా అతడు ఖాళీ సమాధికి ఎందుకు పరిగెత్తునో మనం ఊహించవచ్చును. బహుశా అతడు సమాధి నుండి పరిగెత్తుచుండగా ప్రభు అయిన యేసు పేతురును కలుసుకొని తనను ముమ్మారు బొంకినందున క్షమాపణ అడుగుటకు అతనికి అవకాశం ఇచ్చి ఉండవచ్చును. అపోస్తలుడైన పేతురు ప్రభు యొక్క అపారమైన కృపను, క్షమాపణను రుచించినప్పుడు ఎంత గొప్ప సంతోషమును అనుభవించినా కదా. మనం ప్రభు పాదాల యొద్ద ఎంతగా తగ్గించుకొని విరిగిన హృదయంతో, నలిగిన మనసుతో ఆయన సన్నిధిలో కొనసాగుదామో మనమంతగా ఆయన పునరుద్ధాన శక్తి ఎందు ఆనందించగలం. అదే పేతురు భక్తుడు మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనంలో విశ్వాసులందరికీ ఇట్లు రాయిచూ ఉన్నాడు.
దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. 5వ వచనంలో అతడు ఇట్లా అనుచున్నాడు, దీన మనసు అను వస్త్రం ధరించుకునుడి. దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనిలో కృప అనుగ్రహించును. మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనంలో దేవుని వాక్యంలో చూసినట్టయితే తను తాను తగ్గించుకున్నవాడు, తను తాను తగ్గించుకున్నవాడు లేదా తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు. తను తాను హెచ్చించుకున్నవాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడిన దేవుని వాక్యలు చూస్తున్నాం. నేను మరలా చెప్తున్నానండి, మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనంలో తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. నిజమైన దీనత్వంతో తగ్గింపుతో మనం ఒకరిని ఒకరి పట్ల ప్రేమించవాలను సేవించవలను మనకు ఒక మాదిరిని క్రీస్తు ప్రభువారు చూపించినట్లుగా చూస్తున్నాం. తాను సిలువ వేయబడక మునిపే క్రీస్తు ప్రభు వారు శిష్యుల పాదాలు కడిగాడు. శక్తి కలిగిన పరిశుద్ధులైన మన దేవుడు యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15 వచనం ప్రకారంగా మనం చూసినట్లయితే మహాగరుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు ఇలా సెలవిచ్చినాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడును, అయినను వినయం గల ప్రాణమును ఉజ్జీంపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీంపజేయుటకును, వినయం గల వారి యొద్దను దీన మనసు గల యొద్దను నివసించున్నాను. మానవ హస్తకృతాలయంలో ఆయన నివసించండి. ఇంకా ప్రభువారు మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో ఈ రీతిగా చెప్తున్నాడు, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును, నా యొద్ద నేర్చుకోండి అంటాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో దీనులుగా ఉన్నట్లు జీవితాంతం వరకు మనము ప్రభు దగ్గర నేర్చుకోవాలి. ఎప్పుడు దేవుడు మనలో మన ద్వారా శక్తివంతంగా పనిచేయటం మనం చూసేదేమో అప్పుడు మనం గర్వించి ఉప్పొంగుట చాలా సులభం. దేవుని మహిమను దొంగిలించి గొప్ప శోధ నుండి దేవుడు మనల్ని తప్పించి మనల్ని దీనులుగా ఉంచగలడు. కనుక దేవుని బిడ్డ, నేను నిన్ను తగ్గించుకొని ప్రభు సన్నిధిలో దీనత్వం అనే వస్త్రం ధరించుకొని దీనులుగా ఉందాము, మమ్మల్ని మనం తగ్గించుకుందాం. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. దీన మనసున వస్త్రాన్ని, తగ్గింపు మనసును మేము కలిగి ఉండటకు సహాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ ఈ వర్తమానం అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. మరి నాయన ఎంతమంది అయితే సమస్యల్లో, కష్టాల్లో, వేదనలు, మరి నాయన దుఃఖాల్లో ఉంటున్నారు, మీరు సహాయం చేయండి. మా తండ్రి ఎమర్జెన్సీలో మరి సీరియస్ కండిషన్ బిడ్డల పట్ల కార్యం జరిగించుకొని స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి పిల్లల వివాహాల విషయంలో సహాయం చేయండి. ఉద్యోగాలు నాయన లేక అనేక మంది యవనస్తులు స్వదేశ విదేశాలు ఎన్నో తిప్పలు పడుతున్నారు నాయన. వారికి నాయన వారు అర్హత పెంచిన ఉద్యోగాలు వచ్చునుగాక. మా తండ్రిని స్తోత్రాలు. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో అటు వారికి కావాల్సిన ఆదరణ కూడా పరిశుద్ధాత్మదేవ దయచేయండి. నాయనానికి వందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను రక్షించుకున్నాను ఈ నాయన భయంకరమైనటువంటి టెర్రరిజంతో నాయన ఉగ్రవాదులతో నిండిపోయిన మా దేశాన్ని, మతోన్మాదులతో నిండిపోయిన మా దేశాన్ని, మా పట్టణాలు, మా గ్రామాలు రక్షించుకోండి నాయన. మా తండ్రి, మా నాయకులను రక్షించుకోండి తండ్రి. నీతి న్యాయ యథార్థతలతో పరిపాలన చేయటం సాయం చేయండి తండ్రి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.